హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మేము సంక్రాంతి పండగకి మా అమ్మ వాళ్ళ ఊరికి రెడీ అయ్యి బయలుదేరుతున్నాము. మా చిన్నోడికి అయితే వైట్ షర్ట్ వేసినాం. ఇక మీదట మా ఇంట్లో వైట్ షర్ట్లు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళ నాన్న వాడికి పెద్దోడికి అస్సలు తీసుకోలే, వీడికి మాత్రం బాగా సెట్ అయినాయి. ఇంకా రింగుల జుట్టు అంతా చూసుకోండి, మూడో సంవత్సరం పడితే గుండె అవుతుంది మా వాడికి. ఇప్పుడు రెండో సంవత్సరము, ఇంకా నాలుగు నెలలు ఉంటే మూడు పడుతుంది అనమాట. ఇంకా నేను కూడా రెడీ అయిపోయినా. టిఫిన్ దారిలో తినిపిస్తాడులే అన్నాడు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మామూలుగా రెడీ అవ్వడానికి మాకు ఇంకా టైం పడుతుంది. ఈ వంట అందజేసి ఇంకా మాటాలు అవుతుంది. ఇంకా ఊరికి పోవాలంటే నైట్ అవుతుంది అనమాట. అందు అందుకని చెప్పేసి టిఫిన్ చేయకోకుండానే రెడీ అయినాం లేచినప్పటి నుంచి. ఇంకా ఎలాగో టిఫిన్ టైం అయిందని చెప్పి మా పెద్దక్క దోశ వే
ఇంకా రెండో ఎక్క కాడ పిల్లోళ్ళు తిన్నారు, మళ్ళీ పెద్ద ఎక్క మాకు వేసి ఇచ్చిందనమాట. ఇంకా అలాగా మేము టిఫిన్ తినేసి మా బండిలోనే బయలుదేరినాము. ఇంకా మామూలుగా అయితే ఎక్కడికి వెళ్ళినా మా ఈయన బండిలోనే వెళ్తామన్నమాట. ఎందుకంటే బస్సు పోయినా ఇంకా ఆ ఛార్జీలు అంతా ఆడకైతుంది, డీజిల్ పట్టుకోవచ్చు అని. ఇంతకీ ఇది డీప్గా ఏం చూపిస్తానంటే కోడి ఉంది ఆడ చూడండి. సంక్రాంతి పండగకి ఇన్నే ఉంటాం కదా అని కోడిని అయితే పెట్టుకొని మేపినాం అనమాట. ఇంకా లాస్ట్కి ఊరికి రమ్మనింది మా అమ్మ. ఇంకా ఎట్లాగో ఉంది కదా ఏం లే అని ఇంకా ఆడికే ఎత్తుకొని పోతున్నాం అనమాట. ఇంక ఎత్తుకొని పోయి ఆడే కోసుకొని తినచ్చులే అనేసి కోడిని కూడా ప్యాక్ చేసినాం అనమాట. మా చిన్నోడైతే రోజు వాళ్ళ నాన్న బండిలో ఎక్కాలని కోరిక అనమాట. కొంచెం దూరం అన్నా కానీ అటు కూర్చొని పోయేటప్పుడు ఒక రెండు రోంతొక్క దూరం కొంచెం పోయేది, మళ్ళీ దిగుతాడు అనమాట. ఇలాంటి ఏడుస్తూ ఉంటాడు. ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరైతే గంటన్నర కల్లా వెళ్ళిపోయినాము. ఇంకెక్కడ ఆపి స్టాపింగ్ ఏం లేదు కాబట్టి తొందరగా అయితే బయలుదేరినాము. మా అమ్మ వాళ్ళ ఊరు ఎంటర్ అవుతానే క్లైమేట్ అంతా బాగుంటుంది, ఎందుకంటే అడవి దగ్గర కాబట్టి చల్లగా ఉంది. ముందుగానే చలికాలం కాబట్టి ఇంకా చలి ఎక్కువైపోయింది. ఇంకా మేమైతే చాలా దగ్గరగా వచ్చేసినాము. ఇంకా మా పండుగ చూడండి ఏం ఎంజాయ్ చేస్తున్నాడో, ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాము. ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎలాగున్నాయో కామెంట్ కూడా చెప్పండి అనమాట. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసినాం. మా చెల్లెలు అయితే ఇంకా మరుసటి రోజు సంక్రాంతి పండగ ఫస్ట్ రోజు అనమాట. పొయ్యి మంటేసింది పొద్దున్నే, బయట కాస్త వస్తే మా అమ్మ అయితే దోశ వేసింది అనమాట. మా చిన్నోడు ఇంకా ఉన్న ప్లేట్లన్నీ తెచ్చి ఆడ పెడతానాడు దోశ వేయవా అనేసి. ఇంకా నేను వేస్తారా అని చెప్పిన కొన్ని వేసుకున్నాం. ఇంకా మా అమ్మ వాడు చూడండి దోశ వేయమని ప్లేట్లన్నీ పెడుతున్నాడు. అందరికీ తీసుకొని పోతా అంటే వాడు పెడుతున్నాడు, వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా ఇంకా మా అమ్మ గురించి చెప్పాల్సిన అవసరం లేదనమాట, అన్నీ చేసి పెట్టేస్తుంది అనమాట, అంత ఓపిక. ఇంకా ఒకవేళ వంట చేయమని మాకు చెప్పింది అనుకోండి, ఒకవేళ సపోజ్ అన్నము పప్పు చేయాలనుకోండి, అన్నానికి బియ్యం కడిగేసి ఉప్పు వేసి మూత వేసి పెట్టేస్తుంది. ఇంకా పప్పుకు బ్యాళ్ళు అన్నీ చింతపండు మొత్తం టమోటాలు అన్నీ కోసి కడిగి కుక్కర్లో పెడుతుంది. ఇంకా తర్వాత కూడా కట్ చేసి ఇచ్చేది. ఇంకేంటి చేస్తాం మేము అదే అనమాట, పొయ్యి మీద పెట్టడం ఏం పని, అట్లా అంత హెల్ప్ చేస్తుంది. కుదిరితే ఇంకా చేస్తూనే ఉంటుంది అనమాట. ఇంక ఈరోజు నిప్పట్లు చేయాలనుకున్నారు. మా ఆయన కడప పోవాలని చెప్పేసి రెడీ అయినాడు. చిన్నోడైతే ఇంక వదిలిపెట్టలా, కొంచెం దూరం ఒక రౌండ్ వేస్తా కానీ దిగడనమాట.
ఇంకా పాలు తాగుతా ఉయ్యాల ఊగుతున్నారు. ఇంకా ఈలోపు ఇంకా నేను మధ్యాహ్నంకి వంట చేస్తాను. ఇంకా మా అమ్మ మా అక్క వచ్చేసి నిప్పట్లు, ఇంకా వంట మాస్టర్ మా అక్క ఉండగా నాకేం భయం. ఇంకా ఈ ఆడ నా కాడికి వచ్చినా చేయించుకుంటా, ఇంకా మా అమ్మ కాడికి వచ్చినా మా అక్క ఈ పెద్ద పెద్ద వంటల్లో కొంచెం మా అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా నిప్పట్లకైతే మూడు సేర్లు దాకా వేసింది. ఇంకా అంటే ముగ్గురం ఉన్నాం కదా, ఇంకా మా చెల్లెలకి నాకు మా అక్కకి ఇంకా మా అమ్మకి కొన్ని, మా అమ్మ మా అమ్మ మా అవ్వ మా తాతకు కొన్ని అనమాట. అందుకని మూడు సేర్లు జాస్తి వేసింది అనమాట. ఇంకా లైవ్ పెట్టినా ఆ రోజు ఇప్పుడే అలా ఆ టైంలో లైవ్ పెట్టినా కానీ సరిగా వీడియో అయితే క్లారిటీగా లేదు, కానీ బాగానే చూసినారనమాట. ఇంకా నన్ను పిలుస్తుంది, నూనె అవుతుందిరా అన్నం అయిపోయింది అని చెప్పేసి టేస్ట్ చేయమని కూడా చెప్పింది. టేస్ట్ అయితే చేసినాను అనమాట. చాలా బాగా వచ్చినాయి. బెల్లం నిప్పట్లైనా చక్కెర నిప్పట్లాగా వచ్చినాయి. తెల్ల బెల్లం ఇవ్వడం వల్ల తెల్లగా ఉన్నాయి. ఇంకా పిల్లలు ఒక్కొక్కరు స్నానాలు చేసి రెడీ అవుతున్నారు. ఇంకా మొత్తానికైతే ఇంకా నిప్పట్ల దగ్గర కూర్చున్నాం. పొయ్యి మీదనే చేస్తుంది అనమాట మా అమ్మ ఇలాంటివి ఏవిగా వంటలు ఏమన్నా అయితే సౌకర్యంగా ఉంది వాళ్ళకు, నీడ ఉంటుంది, ఇంకా కాంపౌండ్ లోపలే కాబట్టి అందులో పొయ్యి మీద ఫాస్ట్గా అవుతుంది, కూర్చొని నిమ్మలంగా నిదానంగా చేసుకోవచ్చు. ఇంకా అదిగోండి ఇలాగా పెట్టి ఇట్లా వత్తమని డ్యూటీ నాకు చెప్తాను అనమాట. ఇంకా చెయ్యి చాలు వీడియో తీసిందని చెప్పేసి, ఇంకా వీడియో తీయని వచ్చింది అని చెప్పి మా అమ్మ కూడా అంటా ఉంది. ఇంకా నేను లైవ్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు పెట్టినాము. ఇంకా మళ్ళీ ఇలాగా ఇంకా పిండి అత్రాసాలు అదే నిప్పట్లు చేసుకుంటా ఉన్నాము. ఇంకా మధ్యాహ్నం భోంచేసి మేము అక్కడికి నీళ్ళ దగ్గరికి పోయినాము. నీళ్ళ దగ్గరకు అడవికో ఎక్కడికో పోయినాము ఆ రోజు కూడా. లేకపోతే ఏదో మరి ఉన్నాము మేము. ఇంకా మళ్ళీ వీళ్ళ ఈ పని అయిపోయిన తర్వాత మా అక్క నేను మా అమ్మ అందరం స్నానాలు చేసి అడవి దగ్గరకు మరి నీళ్ళ దగ్గరకు పోయి వచ్చినాము. ఇవిగోండి ఇవి సంక్రాంతి సీజన్లో హోమ్ మేడ్ ఫుడ్స్ అనమాట. ఎవరికి మాత్రం బోరు కొడతాయి చెప్పండి. కాకపోతే ఎక్కువ చేసుకొని ఓపిక కావాలా. ఈమె ఎవరంటే మా చెల్లెళ్ళు అదే కదా, ఇంత బాగా రెడీ అయిపోయిందనమాట. ఇంకా ఇంకా మా చెల్లెలు ఈడ వేసినటువన్నీ అక్కడ బయట లోపల పేపర్ వేసి సాప అదే పట్ట వేసి పేపర్ వేసి ఉంటే నూనె మా అక్క ఒత్తుతుంది. మళ్ళీ అవన్నీ పేపర్కి వేస్తే ఉండే నూనె కూడా పోతే తినడానికి బాగుంటుంది, నూనె ఎక్కువ ఉండకూడదు అని చెప్పేసి అంత ప్రాసెసింగ్ అనమాట. చాలా టేస్ట్గా వచ్చినాయి. పండగలో చేసుకుంటే ఆ రుచే వేరు. ఇంకా మా అమ్మ మళ్ళీ మేము ఊరికి వెళ్ళిపోతామని చెప్పేసి హడావిడిగా అన్నీ చేసేసింది. ఉండనే ఉండరు, పండగలో చేసుకొని తిని మళ్ళీ రెండు రోజులు టైం తీసుకొని ఇవన్నీ చేయాలని కోరిక. కాకపోతే యాడ ఉంటాం, మళ్ళీ స్కూల్ ఓపెన్ అయిపోతాయి. ఇంకా నాకైతే అంగడి అంగడి మా అంగడి మా అంటానా, మీ అంగడి ఎత్తుకొచ్చుకోకూడదా, ఎవరు రానే రావు అని అరుస్తుంది నన్ను అయితే. ఇంకా మాకు ఆయన ఇంకా అంగడి జరుగుతూ ఉన్నింది టైంలో వచ్చేసినాం మేము బాగా.
ఇంకా ఈసారి అయితే మరీ ఒకరోజు రెండు రోజులు అనుకున్నా కానీ మూడు రోజులు ఉండేసి వద్దాము అనుకున్నాము. ఆదివారమే బయలుదేరినాము. సోమవారం పోదామని చెప్పిన ఇంట్లో నేను ఈయనకి, లేదులే ఆదివారం పోదామన్నాడు. ఇంకా దానికి తోడు మళ్ళీ సోమవారం వచ్చినాము. అంటే ఆదివారం నుంచి బేస్తారం వరకు పండగ అయిపోయినా శుక్రవారం ఉండి ఇంకా శనివారం మా అక్క వాళ్ళ దగ్గర ఉరుసు అని చెప్పేసి మా అక్క శుక్రవారం పోయింది, ఇల్లు క్లీన్ చేస్తా శనివారం రాండి అనేసి. ఇంకా ఆడ అదే జానీ బాషా సాహెబ్ ఉర్సు అని లైవ్ పెట్టినా చూసింటారు. ఇంకా దాని గురించి ఫుల్ వీడియో కూడా పెడతా. ఇంటికి వచ్చినప్పటి నుంచి నాకు అంటే ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి ఇంట్లో పోయేటప్పుడు ఊరికి వెళ్ళాలన్నా ఒక వారం రోజుల ముందే పని అన్నమాట నాకు. ఎందుకంటే చిన్నపిల్లోడు కాబట్టి, ఈ అంగడి కాబట్టి, ఇంకా మిషన్ కుట్టేటి బట్టలన్నీ ఒకటిలా కుట్టిచ్చేసినానా. ఒకరోజు ఇల్లు కడుక్కోవడం, అదే ఒకరోజు బూజు తుడిచి ఒకరోజు ఇల్లు కడిగిన, ఇంకా ఒకరోజు బట్టలన్నీ మిషన్కి వేసిన, ఒకరోజు శనగలు ఎండబోసుకొని తిప్పినా. ఇంకంటే నేను వారం రోజులు రాను కదా, అవి కొంచెం చేయి పెట్టకుండా పురుగు పడుతున్నామా మినుములు ఉన్నాయా, అవి కూడా చూస్తే కొంచెం లైట్గా పురుగునింది. అవి ఎండబేసుకొని ఒకరోజు తిప్పినాను, అంటే విసిరేసి అలాగ చేసుకోవాలని కొన్ని ఉంటే ఇంకా ఊరికే ఎత్తుకొని పోయి విసిరినాను అనమాట. మా అమ్మ ఎంతే మేము ఈ నీ పనులు కూడా మా ఇంటికి వచ్చి చేసుకుంటా అంటావు అనింది. మా అక్క అయితే మూడు కండిషన్లు పెట్టింది, ఊరికి వచ్చేటప్పటికల్లా నువ్వు ఈ ఊరికి వచ్చేటప్పుడు నైటీలు అయితే వేసుకోరావా పెట్టుకోరావాకు, నీ నీ జాకెట్లు ఏమి ఇడికి తెచ్చి కుట్టుకోవద్దు, ఇంకా మనం ఎక్కడికన్నా పోదామని చెప్పేసింది. ఇంకా మా చెల్లెలు అయితే అవన్నీ పేపరు వేసి ఆడ వేస్తుంది అనమాట. నేనైతే వంకాయ ఏమో చేసినాను, అన్నం చేసిన. ఇంకా ఇదిగోండి మా చెల్లెలు అన్నీ సర్దుతుంది. ఇదండి ఫస్ట్ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.